Hello guys, welcome back to our channel. నేను మీ Patlu Prakash. దోస్తులు, మనం రోజు లొట్టలేసుకుని తినే ఫుడ్ ఐటమ్స్ ని బయట కొంతమంది ఎలా తయారు చేస్తున్నారో చూస్తే మీరు నిజంగా షాక్ అయిపోతారు. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటది. అలాగే మనం ఎలాంటి ఫుడ్లకు దూరంగా ఉండాలో గిటంగా తెలియజేస్తది. సో చివరి వరకు చూసి నచ్చితే లైక్ కొట్టి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రస్తుతం సోషల్ మీడియాలో ట్రెండింగ్ అవుతున్న ఈ డయలీ చాయ్ వాళ్ళ చిచ్చా చాయ్ని మాత్రం అమృతం లెక్కనే తయారు చేసి అమ్ముతూ ఉంటాడు. ముందుగాలైతే ఈయన వచ్చిన కస్టమర్ల నోట్ల సిగరెట్లను కుక్కి అగ్గిపెట్టెల అగ్గిపుల్లను గీకి సిగరెట్లకు అగ్గి పెడతాడు. తర్వాత ఒక పాల ప్యాకెట్ తీసుకుని పాలను నాలుకతో నాక్కుంటా గిన్నెలో అడిసబెడుతూ ఉంటాడు. ఇలా నాలుకతో లైట్ గా సీక్రెట్ ఫ్లేవర్ ని యాడ్ చేసినాక జర్రింత షాపత్తి ఇంకా చక్కెర వేసి చాయ్ ని మాత్రం చిక్కగా తయారు చేస్తాడు. దాంతో అప్కమింగ్ క్యాన్సర్ పేషెంట్లంతా భూకాసి బాబుల్లానే చాయ్ ని సుక్కగిట ఎడ్సబెట్టకుండా నాలుకతో నాకి పడేస్తారు. ఇక చాయ్ మొత్తం ఖతం అయిపోగానే మళ్ళీ ఓ పాల ప్యాకెట్ తీసుకొని మళ్ళీ నాలుకతో నాక్కుంటా గిన్నెలో ఇడుస్తాడు. అట్లే ఈసారి సీక్రెట్ ఫ్లేవర్ ని గట్టిగానే కలుపుతాడు. ఇక చాయ్ తాగిన వాళ్ళ తన డబ్బులు తీసుకోడు, సీదా చేతులకెళ్ళి గుంజుకుంటాడు. అట్లే చేతిలో సోంపు పెట్టి తినమని గిట్టంగా ఇస్తాడు. ఈయన తన వచ్చే కస్టమర్లందరూ గంజా బ్యాచ్, గుట్కా బ్యాచ్ ఉంటారు. మొత్తం అప్కమింగ్ క్యాన్సర్ పేషెంట్లే ఉంటారు కాబట్టి వీళ్లకు నాలుకతో నాకిచ్చినా ఇంకే దాంతో నాకిచ్చినా వీళ్ళకైతే ఏ మాత్రం ఫరక్ ఉండదు.
అచ్చా.
పానీపూరి తయారు చేసే కొందరు బట్టెబాస్ గాళ్ళైతే సీక్రెట్ మసాలా, సీక్రెట్ ఫ్లేవర్ అని చెప్పి తడిగుడ్డతోనే పబ్లిక్ గొంతుకొస్తూ ఉన్నారు. ఎలా అంటే ఈడ ఈ పానీపూరి నీళ్లు తయారు చేస్తున్న ఈ నీచుడు ముందుగాల నీళ్లలో నిమ్మకాయ పిండుతాడు. అట్లే అమూల్యమైన సీక్రెట్ ఫ్లేవర్ ని వెనుకలకెళ్ళి తీసి ముందు వాసన చూస్తాడు. ఇంకేముంది, మస్తుందిరా నాయనా అని చెప్పి దాన్నే పానీపూరి నీళ్ళలా మంచిగా కలిపి పారదోలుతాడు. కాకుంటే ఈ విషయం తెలియని పానీపూరి లవర్లు టేస్ట్ మస్తుంది మస్తుంది అంటూ లొట్టలేసుకుని బుక్కుతూనే ఉంటారు.
అంతేగా.
మీఠా పానీపూరి తిననికే వచ్చిన ఈ బయ్య ఒక ప్లేట్ పానీపూరిని తీసుకుని ఎప్పుడు తిందాం ఎప్పుడు తిందామని బానే మురిసిపోతూ ఉంటాడు. ఇంకిగా నోట్లో వేసుకుని బయ్యా ఒకటి తిన్నాడో లేడో బయ్యా అయితే మస్తు టేస్ట్ ఉంది అని చెప్పి భూకాసి బాబులా బానే చెప్పి మురుస్తూ ఉంటాడు. బయ్యా తింటూ తింటూ ఆహా ఓహో అని వ్లాగ్ చేస్తూ ఉంటే వెనకిల మాత్రం పానీపూరి ఆయన చెయ్యి పెట్టి బాగానే గొక్కుంటా ఉంటాడు. అసలు గొక్కునే దాంట్లో గ్యాప్ అనేదే ఇస్తలేడు. పిచ్చ ఫీల్ ఉన్నట్టు ఉంది పానీపూరోనికి, అందుకే ఆపుకోకుండా గోక్కుంటూనే ఉన్నాడు. అయినా మనం మాత్రం ఏం చేస్తాం, గోక్కునేవాడు గోక్కుంటూనే ఉంటాడు, తినేవాడు తింటూనే ఉంటాడు.
చెమటలతో చిటపటలాడుతున్న ఈ గుట్కా పాండు బయ్య పరాటాలలో ఇంకింత చెమట కలపాలని పరాటా యొక్క తౌడు తీస్తూ ఉన్నాడు. ఈ బయ్య దర్జా తింటాడో విమల్ తింటాడో గాని దందా అయితే మంచిగానే నడుస్తుందని మురుస్తున్నాడు. ఇంకిగ పెంక మీద గరమైన పరాటాను తీసి మంచిగా బండ మీద పెడతాడు. అట్లనే సప్పగా ఉన్న పరాటాల టేస్టీగా ఉండే సీక్రెట్ ఫ్లేవర్ ను కల్పనీకే తన చెమట చేత్తోనే పిచ్చ కొట్టుడు కొడుతూ ఉంటాడు. ఈ బయ్యా గిట చెమట పరాటాని తయారు చేస్తున్నాడు. ముందుగాల బయ్య రోమాల రోటీలాగా పెద్దగా తయారు చేసుకుంటాడు. అలాగే గలీజ్గా ఉన్న తన గోరుతోనే కట్ చేసేసి దాన్ని మంచిగా రోల్ చేసేస్తాడు. అలాగే స్మూత్ గా రావడం కోసం కొద్దిసేపు ఆరబెడతాడు భయ్య. తర్వాత మళ్ళీ దాన్ని తీసుకొని ఇంకింత పెద్దగా చేసుకొని పెనం మీద పెడతాడు. ఇక పరాటా మొత్తం వేడి అయ్యాక దాన్ని లేపి బండ మీద పెడతాడు. ఇంకేముంటది, సప్పగున్న పరాటాని టేస్టీగా మార్చడానికి ఈయన కూడా కొట్టి కొట్టి దంచి కొట్టి చెమట ఫ్లేవర్ ని చాలా పద్ధతిగా కలుపుతాడు.
నాకు ఏడుపు వస్తుందిరా.
ఈ గుట్కా లవర్లు అయిన బీహార్ వాళ్ళకి ఇదేం పోయే కాలమో గాని విమల్ రజనీగంధ గుట్కాలని గుడాలు బుక్కినట్టే బుక్కుతున్నారు వీళ్ళు. ఇప్పుడు మీరు చూసేది బీహార్ వాళ్ళ బ్రెడ్ ఆమ్లెట్ ఎట్లా తయారు చేస్తున్నారో చూడండి. ఈ మురికి చెత్తగాళ్ళు బ్రెడ్ ఆమ్లెట్ల రెండు మూడు ప్యాకెట్ల రజనీగంధాన్ని కలిపి తయారు చేస్తున్నారు. ఈ బీహార్ వాళ్లకు నీళ్లు లేకున్నా నడుస్తదేమో గాని గుట్కా లేకుంటే గంట సేపు గిట్ట బతకరు కావచ్చు. లేకుంటే ఏంది మరి, బ్రెడ్ ఆమ్లెట్ల ఎవడన్నా గుట్కా కలుపుకొని తింటాడా?
ఎవడు తెలుసురా? ఎవడు తెలుసు?
ఇంక గుట్కా బ్రెడ్ ని తింటే నూరెళ్ళు బతకాల్సిన వాళ్ళు గిట ముప్పై నలభైకే పోతారు కావచ్చు.
కరెక్ట్, ఇది కరెక్ట్గా చెప్పావయ్యా.
మంచిగా కుర్చీ మీద కూర్చుని ఉప్మాని కలుపుతున్న ఈ మేడంని కుక్కని కొట్టినట్టు కొట్టాలనిపిస్తది మీకు గిట. లేకపోతే ఏంది మరి, ఎల్లో ఉప్మాల నీళ్లు కాస్త తక్కువ పడితే ఈమె నోట్లో ఉన్న ఉమ్మిని ఉప్మాలోనే ఉంచి పడేస్తది. ఇంకా సిగ్గుసరం వదిలేసి కమ్మగుందా సప్పగుందా అని టేస్ట్ గిట్ట చేస్తది. చీ దీనమ్మ జీవితం, బయట ఏమన్నా తినాలంటే భయమైతుంది భయ్యా.
నాకు ఏడుపు వస్తుందిరా.
పాలని పాపాత్ముల్లా వేస్ట్ చేస్తున్న ఈ పుణ్యాత్ములు బూస్టుని తయారు చేస్తున్నారు. ముందుగాల మూడు గ్లాసుల షుగర్ సిరప్ ని వేస్తారు, తర్వాత బూస్ట్ పౌడర్ ని వేస్తారు. ఇంకేముంది, టాలెంట్ పేరుతో వీళ్ళు మస్తు ఓవర్ యాక్షన్ చేస్తూ ఒట్టుగానే గ్లాస్ పాలను నేలపాలు చేసి పడేస్తారు. ఇంకా చేసిన పాల వేస్ట్ చాలదన్నట్టు మళ్ళీ లోపల ఐస్ ముక్కలను వేసి ఇంకా పాలను వేస్ట్ చేసి పడేస్తారు. ఇక తర్వాత గ్లాస్ మీద గ్లాస్ బిగించి దాన్ని గాల్లో ఎగరవేస్తూ మంచిగానే మిక్స్ చేస్తారు. గ్లాసులను గాల్లో ఎగరవేసే టాలెంట్ ని చూస్తే మస్తు అనిపిస్తుంది. వీళ్ళ టాలెంట్ మస్తుగానే ఉందనిపిస్తుంది. కానీ ఇలా పాలను వేస్ట్ చేయడమే చాలా అంటే చాలా చండాలంగా ఉంది. ఈ పోరడు గిట్ట గ్లాసుల గురి చూసి పాలు కొడుతుండు, కానీ పాలను వేస్ట్ చేయడంలో వీడు గిట్ట ఏం తక్కువ కాడు. లోపల ఐస్ ముక్కలేసి పైన గ్లాస్ ని ఫిట్ చేసి ఈయన గిట్ట గాల్లో ఎగరవేస్తూ మిక్స్ చేస్తూ ఉంటాడు. కానీ భయ్యాకి ఎక్స్పీరియన్స్ లేదో ఏమో గాని పైన గాల్లో విసరగొడుతూ ఉట్టిగానే మొత్తం పాలను నేలపాలు చేసి పడేస్తాడు.
ఎవర్రా మీరంతా?
కింద పడ్డ కూరను గీకి గీకి చాటల పట్టుకుంటున్న ఈ కాక కక్కొచ్చే కూరనంతా గీ గిన్నెలా వేసి మళ్ళా ఇంకొక మెయిన్ గిన్నెలా వేసేస్తాడు. ఓ కాక, ఇంతకు కూరల ఏం వేసినాంరా అయ్యా, అంత కర్రేక తేలుతుంది. మంచిగా దుప్పట్లు పప్పట్లు వేసి కూస్తున్న ఈ గోసిబయ్య ఓ దొప్ప తీసుకుని అందులో కర్రటి కూరని కలిపి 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 వేస్తూ ఉంటారు. అలాగే కూర మీద కారగిట వేస్తాడు. ఇంకిగా దొప్ప తీసుకుని వెనకల పెట్టిండో లేడో వెనకల సార్గాళ్ళు రెండు మూడు కచోరీలను దొప్పల పెడతారు. తర్వాత బయ్యా గారు దొప్పను తీసుకొని కక్కుర్తి కస్టమర్ కి ఇస్తాడు. ఈ దేడ్ దిమాక్ అంకుల్ కి దిమాక్ ఉందో లేదో తెలియదు గాని దిమాక్ ఉన్నాడైతే ఈ ఫుడ్ ని చాలా నీట్ గా శుభ్రంగా క్లీన్ చేసుకుని కస్టమర్లకి ఇస్తాడు. కానీ వీడైతే మీద తలంబ్రాలు పోసుకున్నట్టే పోసుకుంటున్నాడు.
ఏం చేద్దామంటావు మరి?
గాయస్, ఎవడన్నా ఆమ్లెట్ల పెడితే ఎంత నూనె పెడతాడు? ఏదో అలా వేసినమా లేదా అన్నట్టు వేస్తారు. కానీ పబ్లిక్ పానాలతో మజాకాడుతున్న ఈ ఖాన్ సాబ్ని చూడుర్రి. జస్ట్ రెండు గుడ్లు ఉన్న ఆమ్లెట్ కోసం ఈయనగారు ఓ గ్లాస్ ఆయిల్ మొత్తం వేసినట్టు ఉన్నారు. అలాగే ఉప్పు కారం మసాలాలు గిట్ట బానే వేస్తూ ఉన్నాడు. కానీ వీడు తయారు చేస్తున్న ఆయిల్ ఆమ్లెట్ ని తింటున్న పుణ్యాత్ముల గుండెలు అయితే చచ్చిపోయే రోజులు దగ్గర పడ్డాయని దిమ్మ దిమ్మ ఎగురుతున్నాయి కావచ్చు. ఇంకిగా కోపంలో వండుతున్న ఈ బయ్యా తాన పదండి. ముందుగాల బయ్యా కోసిన ఉల్లిగడ్డలు కోసిన టమాటాలను వేస్తాడు. అట్లే మిరపకాయ, ఆ తర్వాత వెల్లుల్లి పేస్ట్ గిట్టంగా వేస్తాడు. ఇంకిగా ఆ చెంచాని అలా విసరగొట్టి బయ్యా లోపల దాగి ఉన్న కసి మొత్తం ఇలా కూర మీద చూయిస్తూ ఉంటాడు. అలాగే కూరల గుడ్లు గిట్ట స్టైల్ గా వేస్తూ ఉంటాడు కోపం కోపంలోనే. ఫైనల్ గా కాక కోపం కోపంలోనే కూరని గిట్ట రెడీ చేసి పడేస్తాడు. ఇది వరకు చూసిన ఫుడ్ ఐటమ్స్ లో ఈ అన్న చేసిన ఫుడ్ ఐటమ్ కొంచెం బెటర్ అనిపిస్తూ ఉంది. మరి ఇంటికాడ కోపంలా పెళ్ళం మీద కోపడ్డాడో ఇంకేదైనా కహానీయో ఆయనకే తెలవాలి గాని కూర అయితే మంచిగానే రెడీ చేసిండు అనిపిస్తుంది.
అట్టాగా.
ఈడ కచోరీ అమ్ముతున్న అంకుల్ కి శుభ్రత పరిశుభ్రత అంటే అస్సలు పడదేమో. ఈయనగారు కచోరీలను కుండలో ఉన్న కవర్ల వేస్తాడు. అలాగే మంచి టేస్ట్ రావాలని కుండలో ఉన్న కూరల చేయబెట్టి మంచిగా కలుపుతూ కలుపుతూ పిసుకుతూ పిసుకుతూ బానే పిసుకుతూ ఉంటాడు. అయినా ఈ కస్టమర్లు కచోరీలు ఇంకా కచోరీ కూరని దొప్పల పెట్టుకొని సమ్మగా తింటూ తాగుతూ ఉంటారు, తాగుతూ తింటూ ఉంటారు. మరి ఎంతైనా చెమట ఫ్లేవర్ కదా, ఆ మాత్రం టేస్ట్ ఉంటది.
అంతేగా.
సో దోస్తులు చూశారు కదా, ఇది ఇవాల్టి వీడియో. చివరి దాకా చూశారంటే ఖచ్చితంగా నచ్చే ఉంటుంది కాబట్టి ఒక లైక్ కొట్టేసుకోండి, నచ్చకపోతే కామెంట్ చేసి చెప్పండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ ని గిట్ట కొట్టండి. వీలైతే మీ దోస్తులకు గిట్టంగా షేర్ చేయండి. Thanks for watching. నేను మీ Patlu Prakash.